హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే ఇవి తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసరికి పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. నాసిక్ మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్సు, ఇరవై కేల బాక్స్ అనకమాటలు జ్యూస్ కాయలు పొడికాయలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఈరోజు ఎనిమిది వందల యాభై రూపాయలు. ధరలు అయితే మళ్ళీ పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మన నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్.